ఈ నెల రోజుల నుంచి ఇప్పటికి 4 సార్లు తడిసినాయి, ఎండినాయి, తడిసినాయి, ఎండినాయి.
అలా కనిపించాలి మీ ఆర్డీఓ సార్కు.
అరే మొత్తం మా సంచులన్నీ ఎట్లా నానిపోయినాయి. ఏం చేస్తావు? మొత్తం సంచులన్నీ నానిపోయినాయి.
తీసుకో, పచ్చి తీసుకో. ఇలా ఎక్కడ సార్? రా బాబు, ముంగట రా.
కాకా నాలుగోసారి తడుసుడే ఇట్లా మాత్రం నాలుగోసారి తడుసుడు ఇది.
నువ్వు రా, దా. మాట్లాడందా.
హలో, ఏమైంది
ఆడియో
సార్ వచ్చే,
ఇంకా?
గిల్లకరా, గిల్లకరా.
రాలే.
ఎవరు వచ్చారు?
నమస్తే.
నమస్తే.
ఎవరన్నా వచ్చి మాట్లాడుతున్నాను. పోసి పరంప 20 రోజులు అవుతుంది.
20 రోజులు అవుతుంది.
20 రోజులు అవుతుంది.
ఇది మూడోసారి, మూడో వారం మూడోసారి తడుసుడు.
ఒక్కడ కాదు. ఇలా మాది ఒక్కొక్కరు నెల అవుతుంది.
తడిచిన అయినా పెట్టాలి, అయినా పెట్టినా తడవాలా, తడిచిన
రైతులు ఆరుగాలం కష్టపడి పంట పండించి ఈరోజు రోడ్ల మీదకి తీసుకొచ్చి పోసిన తర్వాత కూడా ఈ వచ్చినటువంటి వరి మొత్తం కూడా ధాన్యం అంతా కూడా నీటిపాలవుతూ ఉంది. దాదాపు నెల రోజులు అవుతూ ఉంది. నెల రోజుల నుంచి ఇప్పటికీ 4 సార్లు అధికారులకి, కలెక్టర్కి, ఇక్కడ ఉన్నటువంటి సొసైటీ అధికారులకి, సెక్రటరీకి, చైర్మన్కి, ఆర్డీఓకి చెప్పిన తర్వాత కూడా ఇప్పటికీ ఇంకా నెల రోజుల నుంచి వడ్లు కాట కాకపోవడం ఇది చాలా దుర్మార్గం. ఎందుకనంటే ప్రభుత్వ నిర్లక్ష్యమే దీనికి కారణం. ప్రభుత్వం కావాలని చెప్పేసి రైతుల వడ్లు కాంట కొనుగోలు చేయకపోవడం, హమాలీలు లేరని, లారీలు లేరని ఈ రకంగా కాలయాపన చేయటంతో ఈరోజు వడ్లన్నీ కూడా మొత్తం నోటికాడికి వచ్చినటువంటి బుక్క గుంజుకున్నట్టు ఇవాళ వడ్లన్నీ కూడా రోడ్డు పాలవుతున్నటువంటి పరిస్థితి ఉంది. తక్షణమే తడిసినటువంటి ధాన్యాన్ని కూడా ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఎవరైతే లారీలు లోడ్ అయిన తర్వాత కూడా అక్కడ రైస్ మిల్ దగ్గర అన్లోడ్ చేయకపోతే ఆ రైస్ మిల్ యజమానుల మీద చర్యలు చేపట్టాలని చెప్పేసి తక్షణమే ఈ వడ్లను మొత్తం కూడా కాటైనటువంటి వడ్లని తీసుకెళ్లాలని చెప్పేసి తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తా ఉన్నాను. లేకపోతే ఇది రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఆందోళన నిర్వహిస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాను.
ఆరుగాలం కష్టపడి పండించినటువంటి పంటను తీసుకొచ్చి ఇలా మ్యాచర్ రావాలని రోడ్డు మీద వేసినందుకు దాదాపుగా నెల రోజుల నుంచి ఉడక ఈ మ్యాచర్ వచ్చిన తర్వాత ఉడక ఇక్కడ ఉన్నటువంటి సెక్రటరీ కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ కానీ వాళ్ళ యొక్క నిర్లక్ష్యం వలన వాతావరణ కేంద్రం చెప్తున్నది, రాష్ట్ర ప్రభుత్వం ఇంకా చెప్తున్నది, వర్షం వచ్చే సూచన కనబడుతున్నది, మరి వడ్లు తొందర తొందర జోకుమని చెప్పినా ఉడక ఇలా ప్రభుత్వము నువ్వు చెప్తుంటే ఇక్కడ ఉన్నటువంటి అధికారులు నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు.
అదే చెప్పు, అదే చెప్పు, ఏదున్నా చెప్పు.
లారీలు ఉంటే సంచులు లేవు, సంచులుంటే లారీలు లేవు, లారీలు సంచులుంటే రెండు ఉంటే ఏమవుతుందంటే అమాలి వాళ్ళు జోకెటోళ్ళు లేరని ఇలా ప్రభుత్వము ఈ రకంగా వ్యవహరిస్తున్నది. తడిసినటువంటి ధాన్యాన్ని తక్షణమే ప్రభుత్వం కొనుగోలు చేయాలి. ఇలా సంచులు దాదాపుగా ఒక 2-3 లోడ్ల సంచులు తడిసిపోయినాయి. అవిటిని కూడా కాంటా చేసినటువంటి వడ్లు ఉడుకున్నాయి. వీటిని అన్ని తక్షణమే తీసుకుపోయి ఆఫీసులలో వేసుకోవాలని నేను తెలంగాణ రైతు సంఘం డిమాండ్ చేస్తున్నాము. ఒకవేళ ఈ కొనకపోతే మాత్రము తీవ్రంగా ఈ పోరాటాన్ని తీవ్రంగా చేస్తామని హెచ్చరిస్తున్నాం ప్రభుత్వాన్ని.
అందరికీ నమస్కారం. ఈరోజు నెల రోజులే అడ్లు పోసి ఇలా రోడ్డు బైపాస్కు ఒక్కరు సుఖ మమ్మల్ని చూసిన వాళ్ళు లేరు, వచ్చిన వాళ్ళు లేరు. పెట్టిన ఆఖరికి యజమాను మన ఇది సెక్రటరీ, సొసైటీ సెక్రటరీ సుఖ వచ్చింది లేదు, చూసింది లేదు. నంబర్సులు ఎవ్వరు, ఆ చైర్మన్లు వీళ్ళు వాళ్ళు కానీ చూస్తురు, కాంటే చూస్తురు, అదేంది మెచ్చర్ చూస్తురు, పోతురు, మరిపోతురు, మెచ్చర్ రాలేదంటారు, మెచ్చర్ వచ్చినేమో కింద మీద చేస్తురు, మెచ్చర్ అనేమో పెడుతుర్రు. ఒకళ్ళు ఓడు లంచం మీద తడి పెట్టుకునేది ఎత్తుకపోతుర్రు, లంచం మీద అట్లనే ఆపేస్తుర్రు. మళ్ళీ ఇప్పుడు నెల రోజులు అట్లనే ఉన్నాయి. ఇప్పుడు లింపిర్రు, కాంట చేసిర్రు, సంచులు నింపినాం, కాగితాలు కప్పినాం, పెద్ద ఆనవాటది మొత్తం తడిసిపోయినాయి. ఇప్పుడు వీటిని మేము ఏం చేయాలా? ఇప్పుడు ఆ రాయి లేపమంటారు, ఆ లేపకుంటే ఇప్పుడు వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు ఆడ కాంట 4 కిలోలు 5 కిలోలు కట్ చేస్తారు. ఆ కట్ చేసినప్పుడు మేమే లాస్ కదా, వాళ్ళు అయితే లాస్ గారు కదా. మాకు అవి కట్ కాకుండా ఇవి అన్నీ మొత్తం లేపాలి. మొన్న కలెక్టర్ వచ్చి మెయిన్ రోడ్కు మొత్తం లేపేమని చెప్పింది, 2 రోజులలో లేపేమన్నది. లేకుంటే మిమ్మల్ని తీసేస్తున్నది. కలెక్టర్ మాట సుఖం లేరు. మీ నిజామాబాద్ నుంచి ఇద్దరిని పంపించింది, దినం ఇద్దరు వచ్చారు, వాళ్ళు సుఖ ఏం పట్టించుకోలేరు. అట్లా ఉన్నాయి. 4 కాదు 5, 5-6 లారీల అడ్లు అట్లనే ఆగిపోయినాయి. ఇప్పుడు అట్లా ఉన్నాయి. ఇప్పుడు ఇది వచ్చి చూడుర్రి, వచ్చి మొత్తం నీళ్ళు కారుతున్నాయి సంచులలోకి తెలుసు. ఆ సంచులు ఏం చేస్తారో చేయర్రి. మాకు ఏది అంతా రైతులు న్యాయం మాకు కలెక్టరే కానీ ఎవరే కానీ మాకు కొంత న్యాయం చేయరి.
న్యాయం చేయాలి.
మీకు దయచేసి మేము దండం చెప్తున్నారు రైతులం. మీ కాంటాయన మొత్తం సంచులు కాగితాలు
రోజులైంది అట్లా. ఇప్పుడు ఈ 3 సార్లు వర్షం పడ్డది. ఆ పడ్డ వర్షంకు ఇప్పుడు నిన్న ఏంది మ్యాచర్ వచ్చినాయి, కాటా పడ్డాయి.
మట్టి పోసిన ఇట్లా మా ఇంటి మట్టి పోసిన మట్టి కింద చెమ్మ కొట్టి మొత్తం నీళ్ళు సంచులు ఇప్పటిదాకా అల్లాడి ఇప్పుడే కాయలు తీసి అటు
కాటా పడితే ఇప్పుడు రైస్ మిల్లు పోతే వాళ్ళు ఏమంటున్నారు, తడిసిన ధాన్యము ఖచ్చితంగా నూక అవుతుంది. మేము నూక అయిన ధాన్యం మేము గుణము, సంచికి 6 కిలోలు 7 కిలోలు కటింగ్ చేస్తేనే మేము తీసుకుంటాము, లేకుండా తీసుకోమని వాళ్ళు అంటున్నారు. మా పరిస్థితి ఏంది ఇప్పుడు? ఒక కుంటాలకు 15 కిలోల కటింగ్ పోతే రైతు పరిస్థితి ఏంది? ఏంది కౌలు రైతుల పరిస్థితి ఏంది? ఇది చెప్పాలా? ఆల్రెడీ 4 సార్లు ధర్నా చేసినాము, కలెక్టర్ చెప్పిపోయిండు, పట్టించుకోలేరు. ఎవరు? సొసైటీ సెక్రటరీ పట్టించుకోలేడు. కలెక్టర్ చెప్పిపోయిన తెల్లారి మేము మళ్ళీ ధర్నా చేసినాము.
మొత్తము నిజామాబాద్ బైపాస్ రోడ్డు రస్తా వేస్తే ఆర్డీఓ వచ్చిండు, ఎంఓ వచ్చి చెప్పిపోయిండ్రు, రెండు రోజుల లోపట్ల లోడ్లు లేపోలా, బోధనకించి నిజామాబాద్కి ఎక్కడ ఉంటే అక్కడికించి అమలు తెప్పిస్తున్నాము. సన్నపాట్లను వెంటనే లేపు, తరగస్తుంది లేపేయాలని చెప్పిండ్రు. దొడ్డలను కూడా లేపమని చెప్పారు. 3 దినాల ఉండద్దని చెప్పంగా కూడా తెల్లారి ఏమన్నారు, ఏం బస్తాలు లేవు, బస్తాలు లేవు అని చెప్పేసి 2 రోజులు ఆపేసారు. వీళ్ళ నిర్లక్ష్యం ఎటువంటిదంటే బస్తాలు ఉన్నాయో లేవో కూడా వీళ్ళకి తెలియదు. ఇక్కడ ఇంత పెద్ద వ్యవస్థ ఉన్నది, మొత్తం 40-50 లోడ్ల మాలు ఉన్నది, దీనికి ఒక్కరు కూడా సెక్యూరిటీ లేరు. మొన్న 10 సంచుల గట్ట ఎత్తుకపోయారు, అది రెస్పాన్సిబిలిటీ వాళ్ళది.
అన్న నేను చేస్తా ఆగి ఒక్క నిమిషం.
ఈ సొసైటీకి సంబంధించి ఒక్కరు కూడా సెక్యూరిటీ ఇన్ఛార్జ్ తీసుకుని ఇక్కడ కావాలి కాస్తలేరు.
మెంబర్స్ ఉన్నా కానీ ఒక్కరు బాధ్యత తీసుకోవట్లేదు.
ఒక్క నిమిషం అన్న, సీరియల్ నెంబర్ అని చెప్పిర్రు. సంచులు ఎవరంటే వాళ్ళు ఉండబోయి వాళ్ళు తెలిసిన వాళ్ళకి పైసలు ఇచ్చి వాళ్ళు కాడ వేయించుకున్నారు. ఇప్పుడు మేము సీరియల్లో ఉన్నాము, మాకు కాడ పెట్టమంటే పెట్టలేరు. మూడో నాడు సన్నబట్ల కన్నా యాక్చువల్గా ఎవరు లారీ పెట్టమంటే పెడతలేరు. అసుంటిది మొన్న మూడో లారీ వచ్చింది. వచ్చి నేను సన్నబట్టు ఉండబోతామంటే నేను సెక్రటరీ దగ్గరికి పోయి రిక్వెస్ట్ చేసిన, అన్న ఇట్లా లారీ వచ్చింది సన్నబట్టు ఉండబోతుంటారు పెట్టంటే పోయి ఆడ పోయి కట్ట తీసుకపోంటే ఆడ కూడా రాలేక తోటి రైతులే ఉన్నారు, వాళ్ళు ఇస్తారు అయ్యారు. అన్న నువ్వు వచ్చి చెప్పు రా సెక్రటరీవి, చెప్తే వాళ్ళు చేస్తారు లేపకపోతారని చెప్పినాం. చెప్పినా కానీ అతను రాలేడు, అవి అట్లనే ఉన్నాయి. ఇప్పుడు ఇవాళ నిన్న లోడ్ చేసిర్రు, నిన్న కడ చేసిర్రు, ఇప్పుడు నిన్న ఇవాళ వర్షం తడిచినాయి. ఆ లారీ ఇప్పుడు వేరే వేరే దగ్గర దుడ్డు అట్ల దగ్గర పెట్టుకపోయారు, అది అక్కడ అయిపోయింది. ఇప్పుడు నిన్న వేరే లారీ వచ్చింది, లారీకి 4 రూపాయలు యాక్చువల్గా 2 రూపాయలకు లోడ్ చేసుకుంటారు. సన్న బట్టలు ఉన్నాయి, 4 రూపాయలు ఇస్తా అన్నా కానీ వాళ్ళు లారీ పెట్టమంటున్నారు. ఇది ఓళ్ళ నిర్లక్ష్యము. సొసైటీ సెక్రటరీ చెప్పినాం, అన్న సన్నపు లారీ ఆలోచి కొండపోతామన్నా కూడా మీరు పెట్టిపోయారన్నా కూడా పట్టించుకోలేరు.
మీరేమనుకుంటారు?
ఎలాంటి కడత లేకుండా అడ్లను లేపాలి. తడిచిన అద్దాన్ని చూడద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఇప్పుడు 4 సార్లు తడిచినాయి, ఖచ్చితంగా నువ్వు నూకనే వెళ్తుంది, ఇలా ఏం వెళ్ళదు. దీన్ని ఎటువంటి కటింగ్ లేకుండా మాకు ఇది చేయాలి. వేరే లాస్ట్ ఇంకో మాట, లాస్ట్ ఇయర్ బిఫోర్ మహిళా గ్రూప్ ఇక్కడ పెట్టిర్రు, అటు మహిళా గ్రూపు ఇటు సొసైటీ రెండు నడిచినాయి. మహిళా గ్రూపులు ఎంత ఎంత లేపిరు. అయితే లాస్ట్ ఇయర్ ఏం చేసిరు, మహిళా గ్రూపులను ఇక్కడ నుంచి లేపిచ్చేసి ఆడ ఏంది కాలేజ్ గ్రౌండ్ దగ్గర పెట్టించారు. వాళ్ళు వెంట వెంట లేపుతురు, ఇటు లేపుతలేరు. వీళ్ళ కాంపిటీషన్ వస్తుందని చెప్పేసి వీళ్ళ నుంచి లేపారు. అదే ఈ మహిళా గ్రూప్ ఇక్కడ ఉంటేనా ఇప్పటి వరకు ఉండకపోతుండే, ఎప్పుడో అన్నీ లేచిపోతుండే. వీళ్ళు వాళ్ళని లేపిచ్చారు, వీళ్ళు లేపరు. ఏమనంటే అమలు లేరు, అమలు లేరు అంటే సంచులు లేవు, సంచులు లేవు అంటే లేబర్ లేరు. నిన్న రాత్రి 7 గంటలకు లోడ్ చేసారన్న, సగం సగం సంచి సగం లారీ కూడా వేయలేరు, అంతే ఉన్నది. మీరు అక్కడ చూసిపోరు చూడు. వీళ్ళది వ్యవస్థ ఇట్లా ఉన్నది. ఎక్కడ ఇప్పుడు ఇంత టైం అవుతుంది, ఇంతవరకు ఒక్క వ్యక్తి కూడా రాలేడు. సొసైటీ నుంచి ఒక్కరు కూడా ఏం చేస్తలేరు, మాకు ఎలాంటి హామీ ఇస్తలేరు. దయచేసి ఎటువంటి కర్త లేకుండా కలెక్టర్ గారికి విన్నపం చేస్తున్నాము, లోడ్లు చేపించాలని మేము కోరుకుంటున్నాము.